నమస్కారం అందరికీ. నేను చేతన్, బీఎస్సీ అగ్రికల్చర్ విద్యార్థిని. ఇది మా యూట్యూబ్ ఛానల్ నేటి వ్యవసాయం. ఈ ఛానల్ ద్వారా వ్యవసాయానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు మీకు చేరువ చేయాలనుకుంటున్నాను. రైతులకు సహాయంగా కొత్త పద్ధతులను, విజ్ఞానాన్ని మరియు మార్కెటింగ్ వ్యూహాలను ఈ ఛానల్ ద్వారా అందించేందుకు మేము ముందుకు వచ్చాం. ఈ రోజుల్లో వ్యవసాయం అనేది మారుతున్న తరం. కొత్త సాంకేతికతలు మరియు మార్కెటింగ్ పరిస్థితులను అనుసరించాలి. ఎటువంటి పంటలు లాభదాయకం, తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి పొందాలంటే ఏం చేయాలి, సేంద్రియ మరియు రసాయన వ్యవసాయం మధ్య తేడాలేమిటి, మార్కెటింగ్ ఎలా చేయాలి, ఇలా చాలా అంశాలు మనం ఈ ఛానల్లో కవర్ చేయబోతున్నాం. ఇదే కాదు, మీకు ఉండే వ్యవసాయ సంబంధిత ప్రశ్నలకు సమాధానాలు, నిపుణుల ఇంటర్వ్యూలు, రైతుల విజయ కథలు అన్నీ ఈ ఛానల్లో మీకోసం ఉండబోతున్నాయి. మా ప్రయాణంలో మీరు కూడా భాగస్వామ్యం కావాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ రైతు మిత్రులతో షేర్ చేయండి, కొత్త వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమన్నా సందేహాలు లేదా వీడియో ఐడియాస్ ఉంటే కామెంట్లో చెప్తే మేము వాటిని కవర్ చేయడానికి ప్రయత్నిస్తాం. తప్పకుండా కలుసుకుందాం మన తదుపరి వీడియోలో. ధన్యవాదాలు.